హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు ఒక చిన్న ఐడియా ఉపయోగించి మన ఇంట్లో పనుల్ని సులభం చేసుకోవచ్చండి. అలాగే ఒక చిన్న టెక్నిక్ తోటి అల్లంను ఉపయోగించి మన ఇంట్లోని దోమల్ని అలాగే బొద్దింకల్ని లేకుండా చేసుకోవచ్చు. మనం బొద్దింకలతో ఎంతో బాధపడుతుంటామండి. మనం ఎన్ని యూస్ చేసినా కానీ బొద్దింకలు అనేవి వస్తూనే ఉంటాయి. ఈ అల్లం ఇంకా కోల్గేట్ పేస్ట్ ఉపయోగించి మనం బొద్దింకల్ని, చిన్న చిన్న దోమల్ని లేకుండా చేసుకోవచ్చు. అలాగే దీంతో చేసే లిక్విడ్ తోటి మనం ఇంటిని కూడా చాలా శుభ్రంగా ఉంచుకోవచ్చండి, బ్యాడ్ స్మెల్ లేకుండా. అలాగే ఫ్రిడ్జ్, మిక్సీ ఇలాంటివన్నీ కూడా మంచి షైనింగ్తో మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఒక చిన్న అల్లంని తీసుకొని ఉప్పులో నానబెడితే కనుక ఒక హాఫ్ అన్ అవర్ మనకి పైన పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. అలాగే ఈ అల్లాన్ని తురిమేసుకోవాలి. పైన పొట్టు తీసి తురిమేసుకోవాలండి. మనకి అల్లం తురుము అనేది 2-3 స్పూన్లు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా తురిమేసుకోవాలండి. ఇలా తురిమేసుకున్న దాన్ని ఒక బౌల్లో అయితే తీసి పెట్టేసుకోవాలండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఈ తురుము అనేది నాకు 2 స్పూన్స్ వరకు వచ్చిందండి. ఇప్పుడు ఈ 2 స్పూన్స్కి కూడా సరిపడినంత క్వాంటిటీలోని మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోని అల్లం తురుముని వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులోని నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వంట సోడా అండి, బేకింగ్ సోడా ఒక స్పూన్ వరకు తీసుకుంటే మనకి సరిపోతుందండి. ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి షాంపూ అండి. ఏ షాంపూ అయినా పర్వాలేదు, నేనైతే క్లినిక్ ప్లస్ తీసుకున్నాను. ఈ షాంపూలోని హాఫ్ లిక్విడ్ అయితే వేసానండి. అలాగే ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి. గ్లాస్తో వాటర్ వేసి ఇప్పుడు మనం వేసుకున్న షాంపూ, బేకింగ్ సోడా, అల్లం తురుము ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లోని 4 అవర్స్ వరకు స్టోర్ చేసుకోవాలి. పైన ఒక కవర్ని వేసి బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా మనం హెయిర్ బ్యాండ్ తోటి దీన్ని కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసిన దాన్ని మనం కొంచెం ఆ కవర్కి చిన్న చిన్న హోల్స్ అనేవి నైఫ్తో పెట్టుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో మనం 4 అవర్స్ లేదా 3 అవర్స్ అయినా స్టోర్ చేసుకోవాలండి. మనం ఇలా పెట్టుకోవడం వల్ల తయారు చేసిన దానికి మనకి యూజ్ ఏంటంటే ఫ్రిడ్జ్లోని ఒక్కొక్కసారి మనకి చాలా బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంటుందండి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసి పెట్టుకుంటే కనుక ఏమైనా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. ఒక 3 అవర్స్ తర్వాత దీన్ని బయటికి అయితే తీసేసుకొని ఇప్పుడు ఇందులోని కోల్గేట్ పేస్ట్ని అయితే మనం యాడ్ చేసుకోవాలండి.
ఒక స్పూన్ వరకు మనం పేస్ట్ని తీసుకుంటే సరిపోతుంది. మన ఈ క్వాంటిటీకి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక కొంచెం ఒక 2 స్పూన్స్ వరకు పేస్ట్ని అయితే తీసుకోవాలి. ఈ విధంగా పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కూడా మనం పేస్ట్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. పేస్ట్ అంతా కూడా ఇలాగా ముక్కలు ముక్కలుగా లేకుండా అంతా కలిసిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాస్లోకి అయితే స్ట్రైన్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ట్రైన్ చేసుకొని మనం లిక్విడ్ని సపరేట్ చేసుకోవాలి. ఈ లిక్విడ్ని అయితే ఒక బాటిల్లోకి వేసుకోవాలండి, స్ప్రే బాటిల్లోని. నా దగ్గర అయితే కోలిన్ బాటిల్ ఉందండి, పాతది ఎంటీది, అందులో వేస్తున్నాను. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ లిక్విడ్ని అయితే ఏ విధంగా యూస్ చేయాలో చూద్దామండి. నైట్ మనం పనంతా అయిపోయిన తర్వాత స్టవ్ అనేది క్లీన్ చేసేసుకుంటూ ఉంటాం కదండి. పాత్రలన్నీ కడిగేసిన తర్వాత స్టవ్ ఇంకా కౌంటర్ టాప్ అనేది ఈ లిక్విడ్ని యూస్ చేసి మనం క్లీన్ చేసుకోవాలండి. ఈ లిక్విడ్లోని మనం యూస్ చేసిన ఐటమ్స్ అన్నీ ఘాటుగా ఉంటాయండి. వంట సోడా, అల్లం ఇంకా కోల్గేట్ పేస్టు. ఆ ఘాటుకి మనకి దోమలు కానీ బొద్దింకలు రాని అస్సలు ఇంకా రావండి. మనం ఇలాగ స్టవ్ పైన స్ప్రే చేసుకొని ఒక క్లాత్ తోటి అయితే క్లీన్ చేసుకోవాలి. అలాగే స్టవ్ వెనుకున్న వాల్ కూడా మనం ఇది స్ప్రే చేసి అదంతా క్లీన్ చేసుకుంటే జిడ్డు అనేది లేకపోతే మనకి బొద్దింకలు అనేవి రావండి. అలాగే బల్లులు, పురుగులు, చిన్న చిన్న దోమలు కూడా అస్సలు రావు. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి సింక్ అనేది ఉంటుంది కదండి, సింక్ కింద పైపు, ఆ ప్లేస్లో కూడా ఈ విధంగా స్ప్రేని నైట్ కనుక స్ప్రే చేసుకొని పెట్టుకుంటే బొద్దింకలు అనేవి రావండి. ఇలా ఒక్కసారి చేస్తే కాదండి, మనం ప్రతిరోజు కూడా బొద్దింకలు అనేవి పోయే వరకు మనం ఈ స్ప్రేని యూస్ చేసి డైలీ క్లీన్ చేసుకుంటే కనుక కొద్ది రోజులకి బొద్దింకలు ఏమీ లేకుండా ఇల్లు అనేది చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, క్లీన్ చేసిన తర్వాత మనకి మంచి షైనింగ్ కూడా వస్తుందండి. ఈ విధంగా ఈ టిప్ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మిక్సీ కూడా క్లీన్ చేసుకోవచ్చండి. కొన్ని రోజులకి మనం వాడుతునే కొద్దీ షైనింగ్ అనేది పోతుందండి. ఈ లిక్విడ్ యూజ్ చేసి కనుక మనం క్లీన్ చేసుకుంటే మంచి షైనింగ్ అనేది వస్తుందండి. ఈ లిక్విడ్తోని మిక్సీయే కాదండి, ఫ్రిడ్జ్, టేబుల్స్, నెక్స్ట్ మిర్రర్స్ కూడా ఇలాగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇది యూజ్ చేసి క్లీన్ చేయడం వలన మన ఇంట్లోని ఏదైనా బ్యాడ్ స్మెల్ అనేది ఉంటే అది కూడా పోతుందండి. మంచి స్మెల్ తోటి మన ఇంట్లో ఐటమ్స్ అన్నీ చాలా నీట్గా ఉంటాయి అండి. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching అండి.